తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Jagtial జిల్లాలో వింత ఘటన. ఫ్యామిలీని వదిలేసి ట్రాన్స్జెండర్తో సహజీవనం. ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన భార్య, భర్తను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న కుటుంబీకులు. పోలీసుల అదుపులో భర్త ట్రాన్స్జెండర్. నేటి సమాజంలో దారుణాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు ఆస్తి కోసం హత్యలు, వివాహేతర సంబంధాలు, భర్తలను భార్యలు చంపడం, భార్యలను భర్తలు చంపడం, సోషల్ మీడియాలో ఏర్పడిన పరిచయాలతో పుట్టిన బిడ్డలను కట్టుకున్న భర్తను వదిలేసి దేశాలు దాటి రావడం వంటి సంఘటనలు ఇప్పటివరకు చూసాం. తాజాగా ఓ వ్యక్తి తన భార్య, ఇద్దరు పిల్లలను వదిలేసి ఓ ట్రాన్స్జెండర్తో సహజీవనం చేస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న భార్య పక్కా ప్లాన్తో సహజీవనం చేస్తున్న భర్తను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పోలీసులకు అప్పగించింది. జగిత్యాల పట్టణానికి చెందిన బింగి రాజశేఖర్కు పెంబట్ల గ్రామానికి చెందిన లాస్యతో రెండు వేల పద్నాలుగులో వివాహమైంది. ఈ ఇద్దరు దంపతులకు కుమారులు ఉన్నారు. ఇటీవల రాజశేఖర్ హైదరాబాద్కు చెందిన ట్రాన్స్జెండర్ దీపుతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకున్నాడు. భార్య లాస్యను వదిలేసి దీపుతో సహజీవనం ప్రారంభించాడు. భార్య పిల్లలను వదిలేసి ట్రాన్స్జెండర్తో కొన్ని రోజులుగా సహజీవనం చేస్తున్నాడు. విషయం తెలిసిన భార్య లాస్య మానసికంగా తట్టుకోలేక ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ఆమెను కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తరలించగా ప్రస్తుతం చికిత్స పొందుతోంది. లాస్య హాస్పిటల్లో ఉన్నప్పటికీ భర్త రాజశేఖర్ హాస్పిటల్కు రాకపోవడంతో ఆందోళనకు గురైన అత్తమామలు అతడి కోసం వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలో ఏకంగా తన ఇంట్లోనే ట్రాన్స్జెండర్ దీపుతో కలిసి ఉన్న రాజశేఖర్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇంటికి తాళం వేసి అనంతరం పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు రాజశేఖర్, దీపులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. నేటి సమాజంలో దంపతుల మధ్య జరుగుతున్నటువంటి ఎన్నో వివాదాలు చూసాం, ఎన్నో గొడవలు చూసాం. కొంతమంది అక్రమ సంబంధాలతో, వివాహేతర సంబంధాలతో భార్యలను వదిలేసి వేరే పరాయి స్త్రీలతో ఇప్పటి వరకు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నటువంటి అనేక వైనాలను మనం చూసాం. కానీ ఈ ఘటనలో, ముఖ్యంగా ఈ ఘటనలో రాజశేఖర్ భార్య లాస్య భార్యను వదిలేయడం, అలాగే ఇద్దరు పిల్లలు కూడా దూరంగా ఉండడం, సో వేరొక మహిళతో కాదు ఒక ట్రాన్స్జెండర్తో సంబంధం పెట్టుకొని ఆ ట్రాన్స్జెండర్తోనే సహజీవనం చేస్తూ కట్టుకున్న భార్యను పిల్లలను వదిలేసి మరి ఆ సహజీవనం చేయడాన్ని ఇప్పుడు మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులు తమ బిడ్డను వదిలేసి అలాగే తన మనవళ్ళను కూడా వదిలేసి వేరొక పరాయి స్త్రీతో ఉంటున్నాడు అని తమ అల్లుణ్ణి భావిస్తే, ఇలా ఇంత దిగజారిపోయినటువంటి వ్యక్తి తమ అల్లుడా అని ఇప్పుడు ఆ అత్తమామలు కూడా బాధపడుతున్నారు. ఒక ట్రాన్స్జెండర్తో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నటువంటి ఈ వ్యక్తిని ఏం చేయాలంటూ సో జరిగినటువంటి ఘటనను పోలీసులకు చెప్పడానికి కూడా ఒక రకంగా ఇబ్బంది పడుతున్నారు ఆ అత్తమామలు. అయితే భార్య ఈ అవమానాన్ని ఈ అవమానాన్ని తట్టుకోలేనటువంటి భార్య లాస్య తాను ఇక బతకడం వేస్ట్, ఇలాంటి భర్తని తాను పెళ్లి చేసుకోవడం అంతకంటే వేస్ట్ అని తెలుసుకున్నటువంటి ఆ భార్య వెంటనే ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుంది. కనీసం అటు ప్రాణాలతో పోరాడుతున్నటువంటి తన భార్యనైనా కనీసం హాస్పిటల్కి వచ్చి పలకరించేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు ఈ దుర్మార్గపు భర్త రాజశేఖర్. సో అసలు ఏం జరిగింది, ఎందుకు రాజశేఖర్ తమ కూతురిని వదిలిపెట్టి అలాగే పిల్లల్ని కూడా వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయాడు? ఎవరు ఆ స్త్రీ? అతను సంబంధం పెట్టుకున్నటువంటి అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి ఆ స్త్రీ ఎవరు అని వెతికేటువంటి ప్రయత్నం చేశారు లాస్య తల్లిదండ్రులు. తీరా విషయం తెలుసుకున్నాక వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఇన్ని రోజులు తాము పెళ్లి చేసినటువంటి తమ కూతుర్ని మనవళ్ళని వదిలేసి వేరే స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని అనుమానిస్తే, తీరా ఇలా ట్రాన్స్జెండర్తో, సో విలువలు చాలా దిగజారిపోతున్నాయి, ఇలా ఒక ట్రాన్స్జెండర్తో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని తెలిసిన తర్వాత ఆ అత్తమామలతో పాటు బంధువులు అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఛీ అని రాజశేఖర్ను తిడుతున్నటువంటి పరిస్థితి. సో సమాజంలో అనేక ఘటనలు చూస్తున్నాం, వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు, సో ఇలా ఎన్నో రకాలు చూస్తూ ఉన్నాం. సో భార్యలను వదిలేసినటువంటి భర్తలు వేరే స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి ఘటనలు చూసాం. అలాగే కొంతమంది మహిళలు కూడా భర్తకు దూరంగా ఉంటూ వేరొక పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం చూసాం. కానీ ఈ ఘటన సభ్య సమాజం తలదించుకునేటువంటి ఘటనగా చెప్పాలి. భార్య ఇద్దరు బిడ్డలను కూడా వదిలేసి ఒక ట్రాన్స్జెండర్తో సహజీవనం చేస్తున్నటువంటి ఈ వ్యక్తిని ఏమనాలి? సో బంధువులు కూడా ఈ విషయాన్ని పోలీసులకు చెప్పడానికి ఎలా చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. సో ఈ విషయం తెలుసుకున్న వారందరూ కూడా షాక్ అవుతున్నారు. సో రాజశేఖర్ చేస్తున్నటువంటి ఈ నిర్వాకం ఈ నిర్వాకం గురించి తెలిసిన వారు మీరు కూడా మీ అభిప్రాయాన్ని ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
సంవత్సరాలు అవుతుంది నా బిడ్డకు పెళ్లి చేసి. నా ఈయన పేరు, నా అల్లుని పేరు రాజశేఖర్. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఆయనకు, ఇద్దరు కొడుకులు నా బిడ్డకు. ఇప్పుడు ఆమెను పట్టుకొని వచ్చిండు, ట్రాన్స్ను పట్టుకొని వచ్చిండు, పెళ్లి చేసుకున్నా అంటుండు.
ఎవరు? ఎవరు?
ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటిది? నా బిడ్డ మందు తాగింది సార్.
ఏం?
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు టార్చర్ పెడితే నా బిడ్డ మందు తాగింది.
ఏమంటుండు? పెళ్లి చేసుకుని అంటుండా?
పెళ్లి చేసుకున్నా నేను చూసటానికి వచ్చిన అంటుండు. ట్రాన్స్ కదా, ఇప్పుడు నేను వచ్చిన అన్నాడు. వచ్చినోడు భార్య దగ్గరికి రావాలి కదా, భార్య దగ్గరికి రాలేడు.
ఉమ్.
ఇంటికి వచ్చిండు, నేను చూసిన, చూసి ఇంట్లో ఉన్నారు కదా, తాళం వేసిన బయటకు వెళ్ళకుండా.
చూశారుగా, లాస్య తల్లి చెప్తున్నటువంటి మాటలు వింటే ఎంత జుగుప్సాకరంగా ఉందో, ఎంత దారుణంగా ఉందో. రాజశేఖర్ ట్రాన్స్జెండర్తో సహజీవనమే చేయడం కాదు, చివరకు భార్యకు విడాకులైనా ఇచ్చేస్తా, నేను సంబంధం పెట్టుకున్నటువంటి అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి ట్రాన్స్జెండర్ దీపుతో ఉంటున్నాను, ఎస్ తప్పేంటి, పెళ్లి కూడా చేసుకుంటా, కాదు కాదు పెళ్ళే చేసుకున్నాను అంటూ అతను సిగ్గు లేకుండా ఈ విధంగా వచ్చి లాస్య లాస్య తల్లిదండ్రులతో అంత ధైర్యంగా చెప్తున్నా అంటే రాజశేఖర్ ఏ స్థాయికి దిగజారిపోయాడో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అతనికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులను కూడా వదిలిపెట్టాడు, వాళ్ళకి దూరంగా ఉండడం, తీరా లాస్య పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే లాస్య దగ్గరకు వచ్చి మాట్లాడాల్సినటువంటి, పలకరించాల్సినటువంటి వ్యక్తి అలా కాకుండా కేవలం ఏం జరిగిందని సమాచారం తెలుసుకోవడం కోసం ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత లాస్య తల్లిదండ్రులు రాజశేఖర్ను తమ అల్లుడిని నిలదీస్తే, ఏంటి ఇలా చేస్తున్నావని నిలదీస్తే రెడ్ హ్యాండెడ్గా అక్కడ పట్టుకుంటే ఆ తర్వాత అప్పుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎస్ నేను నీ కూతురుతో మీ కూతురుతో నేను ఇక సంసారం చేయలేను, ఇక కాపురం చేయడం నా వల్ల కాదు, ఇక విడాకులు ఇచ్చేస్తాను, ఆల్రెడీ ట్రాన్స్జెండర్తో. పాపం ఆ మహిళ లాస్య తల్లి రాజశేఖర్ అత్తగారికి కనీసం ట్రాన్స్జెండర్ పేరు చెప్పడానికి కూడా ఆమెకు తెలియట్లేదు, ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మానవతా విలువలు ఏ స్థాయికి దిగజారిపోతున్నాయో ఈ వీడియో చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు వేరే మహిళలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని నిలువున కాపురాల్ని కూల్చేసుకుంటున్నటువంటి వారందరినీ అలాంటి ఎన్నో వార్తలు చూసాం, ఎన్నో గొడవలు చూసాం. కానీ ఇక్కడ ఈ ఘటనలో మాత్రం చూస్తే ఒక ట్రాన్స్జెండర్తో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక చక్కనైనటువంటి కుటుంబాన్ని చేతులారా నాశనం చేసుకుంటున్నటువంటి వ్యక్తిగా రాజశేఖర్ని ఇప్పుడు ఆ గ్రామంలో అందరూ చెప్తున్నారు. రాజశేఖర్ భార్యను వదిలేసి పిల్లల్ని ఇద్దరిని కూడా వదిలేసి ఇప్పుడు ట్రాన్స్జెండర్తో సహజీవనం చేయడమే కాదు, ఇదేంటి అని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని నిలదీసినటువంటి బంధువులను, అత్తమామలను, ఎస్ నేను సహజీవనమే కాదు ఆమెను పెళ్ళు కూడా, ట్రాన్స్జెండర్ని ఆమెను కాదు ట్రాన్స్జెండర్ని పెళ్ళు కూడా చేసుకున్నాను అంటూ సమాధానమిస్తున్నాడు. ఇలాంటి వారిని ఏం చేయాలి? ఇలాంటి వ్యక్తుల్ని ఏం ఏమని మాట్లాడాలి? ఆ అత్తమామలకి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మీడియాతో పోలీసులతో చెప్పాలంటే కూడా వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఇలాంటి అల్లుడిగా తమ బిడ్డనిచ్చింది, తమ కుమార్తెనిచ్చి పెళ్లి చేసింది, ఇలాంటి వ్యక్తిగా ఇద్దరు మనవాళ్ళు పుట్టారు, ఏం చెప్పాలి నలుగురికి? ఏంటి, ఎందుకు మీ కుమార్తె పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుందని బంధువులు వచ్చి అడుగుతుంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆ తల్లిదండ్రులు గందరగోళం అవుతున్నారు.
ఎస్, ఇలాంటి రాజశేఖర్ లాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? ట్రాన్స్జెండర్తో అక్రమ సంబంధం పెట్టుకోవడం, చివరకు ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్నాను, నా భార్య నాకు వద్దు, విడాకులు ఇచ్చేస్తాను, నా పిల్లలు కూడా నాకు అవసరం లేదు, ఆ ట్రాన్స్జెండర్తోనే నేను బతుకుతానని సమాధానం ఇస్తున్నాడు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఇద్దరు కూడా ఉన్నారు. అటు ఎవరైతే భర్త రాజశేఖర్తో పాటు సో అతనితో పాటు ఉంటున్నటువంటి ట్రాన్స్జెండర్ దీపును కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సో కుటుంబ సభ్యులందరూ కూడా రాజశేఖర్ గురించి ఏం మాట్లాడాలో తెలియక, రాజశేఖర్ని అసలు తిట్టాలా ఏమనాలో అర్థం కాక బంధువులందరూ నోరెళ్ళ పెడుతున్నారు. మీరేమనుకుంటున్నారు? మరొకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.